No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం ఇరవై ఐదు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఇరవై ఐదు పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. ఇరవై ఐదు పిల్లలకు సంబంధించిన వయసులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి ఎనభై రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి ఎనభై రోజులుగా చెప్తున్నారండి. మొత్తం ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. బల్క్గా తీసుకున్న వారికి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. గతంలో కూడా బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో రెండు ఛానల్స్లో ఉన్నాయి. మీరు చెక్ చేసుకుని అయితే చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. అలాగే ఈ పిల్లలకు సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి వన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే అబ్దుల్లా అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు టైటిల్ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.